Hello friends, welcome to Suji's V R vlogs. So ఈరోజు అయితే మనం ఒక మంచి స్వీట్ చేసుకుందాం. సో దానికోసం ఒక ఫస్ట్ ఒక బాండీ పెట్టుకున్నాం.
నూట యాభై. మా మా చెల్లికి ఒక రెండు వందలు అన్నావు, పదిహేడు వందలు అయింది.
ఇదైతే మనకి హీట్ అయిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను.
అదే మూడు వేల తొమ్మిది వందల యాభై, నాలుగు వేలు అన్నావు.
సో సో మనకి నెయ్యి కూడా హీట్ అయిపోయిందండి. సో నేను స్వీట్ అయితే బొంబాయి రవ్వతో చేస్తున్నాను. సో ఒక కప్పుడు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. సో ఇదైతే మనం హీట్ అయిన నెయ్యిలో వేసేసుకుందాం. మనకి పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం దీన్ని నీట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఇదైతే మనకి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. బాగా మనం వేసిన నెయ్యిలో బాగా ఫ్రై అయిపోయింది. సో ఇందులోకి ఇప్పుడు పాలు కాచుకుని పెట్టుకున్నాను పక్కన. సో టూ కప్స్ వరకు పాలు అనేవి తీసుకోవాలండి. వన్ కప్పు నేను రవ్వ తీసుకున్నాను కాబట్టి కాచిన పాలు టూ కప్స్ తీసుకోవాలి. సో దీన్ని ఇలా బాగా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి.
కలిపి ఉండలు.
సో ఇలా నీట్గా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలి ఇందులో. సో ఇప్పుడైతే మనకి బాగా ఉడికిపోయిందండి. ఇందులో కప్పుడు పంచదార యాడ్ చేసుకుందాం.
కొంచెమే.
కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుందామండి. సో ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగిపోయిందండి. సో ఇదైతే మనకి ఇప్పుడు కొంచెం బాగా ఉడకాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. సో మనమైతే ఇప్పుడు ఆయిల్ అని నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది మనకి దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలండి.
చూడు, పాలతోనే స్వీట్.
సో ఇది చూడండి, మనకి ఇది ఉడికిపోయింది. సో ఇలా సపరేట్ అయిపోయింది. సో ఇలా ఇక్కడ ఇలా అయ్యేంత వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. సో ఇక్కడైతే కొంచెం పాలు తీసుకున్నానండి. ఇందులో కొంచెం సాఫ్రాన్ కలర్ చిటికెడు యాడ్ చేసుకుంటున్నాను, సరిపోతుంది.
సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. సో మనం చేసింది అయితే ఇక్కడ నీట్గా ఆరిపోయింది, చూసారు కదా. సో దీన్ని అయితే నేను ఫస్ట్ టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుంటున్నాను. సో ఈ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుంటున్నానండి. సో ఇందులోకి మనం ఏదైతే కలుపుకున్నామో ఈ సాఫ్రాన్ కలర్ కలిపింది ఉంది కదా, సో ఇదైతే యాడ్ చేసేసుకుందాం. సో యాడ్ చేసుకొని నీట్గా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. సో ఇలా నీట్గా మొత్తం కలిసేంత వరకు ఇలా కలుపుకొని నెయ్యి తీసుకున్నానండి చేతిలోకి. సో ఇలా నెయ్యి తీసుకొని వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. సో మనకి ఈ సైజ్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. సో ఇలా చేసేసుకొని ఫస్ట్ పక్కన పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇలా అన్నీ చేసేసుకున్నాం మనం లడ్డూలు చిన్న చిన్నగా.
ఎక్కడికి వెళ్ళిపోయింది ఇవన్నీ ఇదివరకు?
సో ఇక్కడైతే చూడండి మనకి ఇవన్నీ రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడైతే దీన్ని అయితే ఇలా ఉండలు తీసుకోవాలి. సో ఇక్కడైతే నేను కొంచెం చేతిలో కొంచెం నెయ్యి తీసుకున్నానండి. మనకి ఎల్లో అయితే ఇలా రెడీ చేసేసాం. సో ఉన్న వైట్ దాన్ని కూడా సో ఉండలాగా తీసుకుంటున్నానండి. సో ఇలా నీట్గా ఉండలాగా తీసుకొని సో దీన్ని చిన్న అప్పంలాగా ఒత్తుకోవాలి. సో ఇలా ఇలా నీట్గా ఇలా సన్నగా ఒత్తుకొని సో ఇందులో మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అది పెట్టేసుకుందాం. ఇది పెట్టేసుకుందామండి. సో ఇందులో ఇలా పెట్టేసుకొని సో దీన్ని అయితే ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. సో ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి ఉండేది రెడీ అయిపోతుంది. చూసారు కదా. సో మనకి ఎల్లోది కనిపించకుండా క్లోజ్ చేసుకోవాలండి. సో ఇలా మనకి రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఇలా మనం అన్నీ రెడీ చేసేసుకుందాం.
మా డాడీ వెయిట్ చేస్తున్నానండి, ఎప్పుడెప్పుడు స్వీట్ రెడీ అయిద్దా అని.
సో మనమైతే ఇవి నీట్గా ఇలా రెడీ చేసేసుకున్నాం. సో ఎక్కడ మనకి ఎల్లోది కనిపించుకోకుండా సో ఇలా నీట్గా రెడీ చేసుకున్నాం. సో ఫస్ట్ దీన్ని అయితే కట్ చేసేసుకున్నాం. సో కట్ చేసుకుంటే మనకి లోపల ఉన్న ఎల్లోది బయట ఉన్నది చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. సో ఇలా అయితే కట్ చేసేసాను.
చూసారు కదా, సో లోపలంతా ఎల్లో, బయటంతా వైట్ కలర్. సో ఇలా అయితే మనకి స్వీట్ అనేది తినడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా?
ప్లేట్ పట్టుకొని తింది.
సో ఇలా అయితే మనకి అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారు కదా, లోపలంతా ఎల్లో, బయటంతా వైట్ కలర్. సో టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా బాగుంది. సో మొత్తం పాలు ఎక్కువగా టేస్ట్ అనేది ఉంది. సో చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. స్వీట్ చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న రెసిపీస్తోనే మనకి త్వరగా చేసేసుకోవచ్చు. Bye, subscribe.